హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ అండి. వ్యూస్ అనేవి కొద్దిగా పడిపోయాయి. ఎందుకు అంటే నేను మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా వీడియోస్ పెట్టడము, అందుకని చెప్పేసి వ్యూస్ తగ్గాయి అనేది నాకు తెలుసు. కానీ ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూగా నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ప్లీజ్ అండి వీడియోస్ చూడండి, ఎంకరేజ్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కింద హైప్ అనే బటన్ వచ్చేస్తుంది. ఆ హైప్ దగ్గర మీకు తోచినన్ని పాయింట్స్ ఇస్తే మాత్రం నా వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్ అనమాట. నిన్న నేను భోగిపళ్ళు పోయడం వరకు అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఇంకా అదే భోగి రోజు ఇంకా సడన్గా ప్యాక్ చేసుకొని అయితే బయటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా. అది ఎక్కడికి ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్తాను. ఇంకా భోగిపళ్ళు పోసి ఆ తర్వాత లంచ్ అయితే చేసామన్నమాట. లంచ్ చేసిన తర్వాత ఒక 1 hour 1.5 hour అలా అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మా వారైతే ఆఫీస్ వర్క్లోనే ఉన్నారు. యాక్చువల్గా ఆఫీస్ వర్క్ ఇంకా చేస్తూనే ఉన్నారు. సడన్గా వచ్చి ఇంకా srisailam వెళ్దాము అని చెప్పి అన్నారనమాట. ఇంకా అప్పటికప్పుడు నేను బ్యాగ్ అయితే ప్యాక్ చేశాను. ఎందుకు అంటే చిన్న మొక్క అయితే ఉంది, అది తీర్చుకోవడం కోసం అయితే ఇంకా వెళ్దాము srisailam కి అన్నారు. ప్లస్ పండగ టైం కదా, పండగ అప్పుడు పబ్లిక్ ఎవ్వరు ఉండరు, తొందర వెంటనే వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డేనే వచ్చేద్దాం మొక్కు తీర్చుకొని అన్నారు. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు బయలుదేరామన్నమాట. సాయంత్రం 4, 4:30 అలా అవుతూ ఉంది టైము, అప్పుడు బయలుదేరామన్నమాట. ఇంకా అలా బయలుదేరి స్టార్ట్ అయిపోయాము. అలా ఒక 80 కిలోమీటర్స్ వరకు ఆమన్గల్ వరకు అయితే వచ్చామండి. అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి, ప్లస్ ఒకటే రోజు కాబట్టి ఎక్కువ లగేజ్ కూడా ఏం లేదు. ఒక్కొక్క డ్రెస్ అలా పెట్టానన్నమాట అంతే, అంతకుమించి ఏం ప్యాక్ చేయలేదు. ప్లస్ బెడ్షీట్స్, టవల్స్ అయితే పెట్టాను. ఎందుకంటే చలికాలం కదా, కంపల్సరీ బెడ్షీట్స్ తీసుకోకపోతే కుదరదు. అందుకని చెప్పి బెడ్షీట్స్ అయితే తీసుకొని వెళ్ళాము. సంక్రాంతి పండగ కదా, పబ్లిక్ అయితే ఎవ్వరు ఉండరు, తొందరగా వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టుగా బయలుదేరాము. అలా ఆమన్గల్ వచ్చిన తర్వాత ఇంకా టీ అయితే తాగుదాము అని చెప్పేసి మిస్టర్ చాయ్ అని చెప్పి కనిపించిందండి. టీ మాత్రం ఎంత ఎక్సలెంట్ ఉందంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు, మా వారికైతే. ఎందుకో తెలీదు టేస్ట్ బాగా అనిపించింది అనమాట. అందుకని చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడే ఆగి తాగాలి అనుకొని వచ్చామన్నమాట. అంత బాగుంది టీ. అలా అక్కడ టీ తాగాము. తాగి ఇంకా కొద్దిగా ముందుకు మళ్ళీ వచ్చామన్నమాట. మళ్ళీ ఇంకొక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ అలా మళ్ళీ జర్నీ చేసాము. చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంకా పిల్లలు ఆకలి అనడం స్టార్ట్ చేశారు. అప్పటికే అక్కడ టీ దగ్గర ఉస్మానియా బిస్కెట్స్ తీసుకున్నాను, కానీ మా పెద్దబాబు తినట్లేడు. ఓన్లీ మా చిన్నోడు ఒక్కడే తిన్నాడనమాట. ఇంకా సరే ఆకలేస్తుంది అన్నారనేసి ఇక్కడ పునుగుల బండి, మిర్చి బండి అయితే కనిపించింది. అందుకని చెప్పి అక్కడ మా చిన్నోడికైతే పునుగులు ఇప్పించానమాట. మా పెద్దబాబుకైతే ఇంకా సమోసా తీసుకున్నాడు, స్వీట్ కార్న్ సమోసా. ఇంకా నేను కూడా పునుగులే తీసుకున్నాను. తీసుకొని తిన్నామన్నమాట. నలుగురం తినేసాము. ఇంకా పునుగులు తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరాము. చూసారా, అప్పటికే చీకటి అయిపోయింది. 6:30, 6 అలా అయిపోయింది టైము. 6, 6:30 అలా అవుతూనే ఉంది టైము. ఇంకా వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో ఏంటో అన్నట్టుగా ఇంకా టెన్షన్ పడుతూ వెళ్తూనే ఉన్నామన్నమాట. చాలా చీకటి అయిపోయింది. చలికాలం కదా, తొందరగా చీకటి అయిపోతుంది. 6, 6:30కే అసలు ఏదో మధ్యరాత్రి టైం లాగా అనిపిస్తూ ఉంది కదా. అలా మొత్తానికైతే ఇంకా బయలుదేరి srisailam వరకు అయితే వచ్చామన్నమాట. అయితే మేము బయలుదేరిన దగ్గర నుంచి srisailam వచ్చేంత వరకు కూడా మాకు అసలు srisailam వెళ్ళే రూట్లో ఏ కార్లు కనిపించట్లేదండి. ఎందుకంటే srisailam వెళ్ళే రూట్లో చాలా కార్లు, అంటే srisailam వెళ్ళే వాళ్ళు చాలామంది వస్తూనే ఉంటారు, లేదంటే రిటర్న్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు, అలా ఉంటాయి కదా. అసలు ఒక్క కార్లు కూడా కనిపించలే. మొత్తం మీద ఒక 10 కార్లు ఏమో కనిపించాయండి. అంటే పోవడం రావడం, రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళు, srisailam వచ్చేవాళ్ళు అంతా కలిపి ఒక 10 కార్లేమో కనిపించాయి. ఎక్కువ అస్సలు కనిపించలేదు. అయితే ఎవ్వరూ లేరేమో, మంచిగా పబ్లిక్ అయితే లేరేమో, తొందరగా దర్శనం చేసేసుకోవచ్చు అనుకొని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కానీ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. srisailam ఇంకా పద్మశాలి సంఘం సత్రం అయితే ఉంటుంది. ఆ సత్రం దగ్గరికి వచ్చేసరికి చూసేసరికి ఫుల్ కార్లు అనమాట. ఎన్ని కార్లు అంటే చాలా టూ మచ్గా కార్లు అయితే ఉన్నాయి. అమ్మో ఏంటి ఇంత పబ్లిక్ ఉన్నారా అనుకున్నాము. ఇంకా రూమ్స్ కోసం వెళ్తే షాక్ ఇచ్చారనమాట. రూమ్స్ లేవు అని చెప్పేశారు. రూమ్స్ లేవు అనగానే అంటే అంత పబ్లిక్ ఉన్నారా, ఓయమ్మో ఎలానో దర్శనము ఎలా అవుతుంది ఏంటి అన్నట్టుగా చాలా టెన్షన్ పడ్డాము. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో చెప్పించామన్నమాట రూమ్స్ కోసము. చెప్పిస్తే ఇంకా మాకు ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇంకా ఏసీ రూమ్ కావాలని అడిగాము. అంటే కొద్దిగా ఏసీ వేసుకోము కానీ ఏసీ రూమ్స్ అయితే కొంచెం నీట్గా ఉంటాయి అన్నట్టుగా ఏసీ రూమ్ అలా తీసుకున్నామన్నమాట. తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళి అన్ని లగేజ్ అంతా షిఫ్ట్ చేసేసి అప్పటికి 9:30 అలా అయ్యింది టైము మేము అక్కడికి చేరుకునేసరికి. ఇంకా రూమ్స్లో బ్యాగ్ అవి పెట్టేసి కిందికైతే వచ్చి సత్రంలోనే ఇంకా మనకి ఫుడ్ పెడతారు కదా, ఫుడ్ అయితే తింటూ ఉన్నామన్నమాట. వైట్ రైస్, టమాటా చట్నీ, వంకాయ కర్రీ, ఇంకా పప్పు. పప్పు మాత్రం సూపర్గా ఉంది. టమాటా చట్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఫుడ్ తినేసి రూమ్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా మా చిన్నోడైతే ఫోన్ చూస్తున్నాడు, మా పెద్దోడైతే పడుకున్నాడు, ఇంకా మా వారైతే ఆఫీస్ వర్క్ అయితే చేసుకుంటున్నారనమాట.
మళ్ళీ వచ్చి ఇక్కడ ఇంకొక 2 అవర్స్ పని ఉందని చెప్పి ఆ 2 అవర్స్ వర్క్ అయితే చేసేసుకుంటున్నారనమాట. ఇంకా నేను అలా ఫోన్ పట్టుకొని టైంపాస్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే 12 వరకు అలా చేశారనమాట. 12, 12:30 వరకు చేశారు. తర్వాత ఇంకా పడుకున్నాము అందరము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే సంక్రాంతి రోజు. మా ఇంట్లో భోగి అయితే ఈ విధంగా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే సంక్రాంతి రోజు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మేమేం చేసామంటే తినేసి వచ్చిన తర్వాత రూమ్‌కొచ్చిన తర్వాత టికెట్స్ అయితే చూసామనమాట. అంటే అక్కడే దర్శనం దగ్గర టికెట్స్ ఇస్తారు కదా అనుకున్నాము. కానీ ఇక్కడ సత్రంలో అడిగితే అలా లేదు. ఆన్‌లైన్‌లోనే అంతా ఈ 3, 4 డేస్ వరకు మొత్తం ఆన్‌లైన్‌లోనే చేసుకోవాలి. అక్కడ దర్శనం దగ్గర టికెట్స్ అయితే ఇస్తలేరు అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఆన్‌లైన్‌లో చెక్ చేసాము. యాక్చువల్‌గా మేము అభిషేకం చేయించాలి అనుకోని మొక్కుండే అనమాట. కానీ టికెట్స్ చూస్తే అసలు ఆన్‌లైన్‌లో టికెట్సే లేవండి. మొత్తం బుక్ అయిపోయాయి. ఒక 3 డేస్ వరకు కంటిన్యూగా అసలు అభిషేకం కానీ, స్పర్శ దర్శనం కానీ అసలు ఏవీ లేవనమాట. ఓన్లీ ఇంకా 300 టికెట్ అవి దొరికితే అవి 300 టికెట్స్ మార్నింగ్ 9:30కి ఉందనమాట. ఈరోజు మార్నింగ్ 9:30కి ఉండే. ఇంకా సరే అని చెప్పేసి అవి బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకొని టికెట్స్ బుక్ చేసి ఇంకా పడుకున్నామనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి కిందికైతే వచ్చాము దర్శనం కోసము. ఇంకా 8:30కి అలా కిందికి దిగాము. 8:30కి కిందికి వచ్చేసి టిఫిన్ అయితే చేసామనమాట. ఇంకా నేనైతే ఇడ్లీ తీసుకున్నాను. మా పిల్లలిద్దరూ దోశ, ఇంకా మా వారు కూడా దోశనే తిన్నారు. ఎందుకంటే పబ్లిక్ చాలామంది ఉన్నారు కదా! ఇంకా లైన్‌లోకి వెళ్తే మళ్ళీ ఏ టైంకి బయటకు వస్తామో అని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసే బయలుదేరామనమాట. లేదంటే టిఫిన్ చేయకుండా దర్శనానికి వెళ్ళాలి అనుకున్నాము. ఇంకెలాగో 9:30కి ఉంది కదా దర్శనం కూడా, మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం, పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఊరికే ఆకలి అంటారు. మళ్ళీ ముందే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పేసి టిఫిన్ చేసి బయలుదేరామన్నమాట టెంపుల్ దగ్గరికి. టిఫిన్ చేసి కార్ దగ్గరికి వెళ్ళి కార్లో వాటర్ బాటిల్ ఉంటే ఆ వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సత్రం నుంచి టెంపుల్ దగ్గరికి దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కిలోమీటర్కి ఎక్కువనే ఉంటుందండి. దగ్గర దగ్గర కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. అందరూ ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు మంచిగా. కాసేపు ఉండి అక్కడ వీడియో తీసుకుందాం అనుకున్నాను. మా వారేమో వద్దొద్దు వెళ్దాం పద, దర్శనం టైం అవుతుంది అని చెప్పి, ముందే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, అందులోకి వెళ్తే ఇంకా ఏ టైం అవుతుందో ఏంటో అనేసి ఇంకా తను తొందర పెడుతూ ఉన్నాడు. అక్కడికి ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం అలా తీసానమాట. చాలామందే వేస్తూ ఉన్నారు. అక్కడ రాసారు కూడా, ఆ రోజు ముగ్గుల పోటీ ఉంది అని చెప్పి రాసారు. ఇంకా అందరూ పార్టిసిపేట్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా గుడి ముందుకెళ్ళి ఒక ఫోటో కొద్దిగా వీడియోస్ అలా తీసుకొని మళ్ళీ దర్శనం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఆన్లైన్లో బుక్ చేసాం కదా, ఇది ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. టికెట్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవాలి. అందుకని చెప్పి అక్కడే ప్రింటర్ ఉంటే అక్కడికి వెళ్ళి ప్రింట్ తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఇంకా మేము కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాము. అంటే 300 టికెట్స్ది అది బోర్డు సరిగ్గా పెట్టలేదు. అందుకని చెప్పి ఫ్రీ దర్శనంది 300ది అలా అన్నీ వేరే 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 దగ్గర పెట్టారనమాట. లైన్స్ కొద్దిగా మార్చారు. మేము లాస్ట్ టైం వెళ్ళిన దానికి ఇప్పటికీ దర్శనం అయితే అక్కడ ఇక్కడ అన్నీ మార్చేశారనమాట. అలా మొత్తానికైతే వెళ్ళి చెప్పులు అక్కడ పెట్టేసి తర్వాత ఇక్కడ క్లాక్ రూమ్ ఉంది కదా, ఇక్కడికి వచ్చేసి ఇంక ఇక్కడ ఫోన్స్ అయితే ఇచ్చేయాలి కదా, ఇంకా లోపల అలో ఉండదు కాబట్టి ఇక్కడ ఫోన్స్ అవి పెట్టేసి లోపల దర్శనానికైతే వెళ్ళిపోయాము. ఇంకా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఇది బయటికైతే వచ్చేసామన్నమాట. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత బయటికి వచ్చాము. ఇది అలా టెంపుల్ నుండి బయటికి వచ్చేసి ఇంకా ఫోన్లు కూడా తీసేసుకొని చెప్పుల దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదిగోండి మా పిల్లలిద్దరు చూసారా ఎంత మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నారో. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, మళ్ళీ అప్పుడే మంచిగా ఉంటారండి. ఏంటో అర్థం కాదు. ఇద్దరు మగపిల్లలు ఉండొద్దు, ఇద్దరు ఆడపిల్లలు ఉండొద్దు. ఇంక ఇద్దరు మగపిల్లలు ఉంటే మాత్రం ఫుల్గా కొట్టేసుకుంటారండి. మా పిల్లలైతే ఎంత టూ మచ్గా కొట్టుకుంటారంటే అంత విసిగిస్తారు కొట్టుకొని. ఇంకా అలా మొత్తానికైతే నడుచుకుంటూ మళ్ళీ సత్రం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంతకీ దర్శనం దగ్గర పబ్లిక్ ఉన్నారా లేదా చెప్పలేదు కదా. అసలు లోపలికి వెళ్ళేంత వరకు అసలు పబ్లికే లేదండి. లోపల గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు కొద్ది మంది ఉన్నారు తప్ప అసలు లైన్లో అసలు ఎవ్వరు పబ్లికే లేరు. ఎంత టెన్షన్ పడ్డామో వెళ్ళేటప్పుడు, ఎంత టైం అవుతుందో ఎంతసేపు నిలబడాలో అన్న టెన్షన్తో వెళ్ళాము. కానీ అసలు పబ్లికే లేరు. ఒక హాఫ్ అన్ అవర్లో అలా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా గుడిలోనే చాలాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. ఒక 2 అవర్స్ వరకు గుడిలోనే కూర్చున్నాం అనమాట. ఇంకా రూమ్కి వచ్చేసరికి 12:30 అలా అయ్యింది. ఇంకా రూమ్లోకి వచ్చి బట్టలన్నీ ఈ పిల్లలైతే మార్చుకున్నారనమాట. దర్శనంకి వెళ్ళినప్పుడు బట్టలు తీసేసి వాళ్ళు మార్చుకున్నారు. ఇంకా అవన్నీ బ్యాగ్లో అయితే సర్దుతూ ఉన్నాను. సర్దేసి ఇంకా 1:30కి అలా కిందికి వచ్చాం. తినడం కోసం, లంచ్ చేయడం కోసం అయితే 1:30కి అలా కిందికి అయితే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా వెయిటింగ్ అయితే ఉంది. ఆల్రెడీ లోపల తింటూ ఉన్నారనమాట. అందుకని చెప్పి కాసేపు బయటనే వెయిట్ చేపించారు. ఇలా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకు బయట వెయిట్ చేసాము. తర్వాత లోపలికి వెళ్ళి ఇంకా లంచ్ అయితే చేసామన్నమాట. ఈరోజు సంక్రాంతి కాబట్టి మంచిగా వైట్ రైస్, బగారా, స్వీట్ పెట్టారనమాట. అలాగే పప్పు, నిమ్మకాయ పచ్చడి, ఇంకా మిల్ మేకర్ కర్రీ అలా పెట్టారు. ఇవన్నీ పెట్టారనమాట. పెట్టిన తర్వాత ఇంకా మేము ఇక్కడ లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రూమ్‌లోకి అయితే వచ్చామన్నమాట. రూమ్‌లోకి వచ్చిన తర్వాత కొన్ని ఇడిచిన బట్టలు ఉండే కదా, ఇంకా అవి కూడా అన్నీ సర్దేద్దాము అనేసి ఆ విడిచిన బట్టలన్నీ వేరే కవర్లో అయితే సర్దుతూ ఉన్నాను ఇక్కడ. నేనేమనుకున్నానంటే ఇంకొక డ్రెస్ అందరికీ ఎక్స్ట్రానే పెట్టానన్నమాట. ఎందుకు అంటే సంక్రాంతి కదా, ఎవ్వరు ఉండరు, ప్రశాంతంగా ఇంకొక రోజు కూడా ఎక్స్ట్రా ఉండొచ్చు. మా వారిని అడిగితే ఓకే అంటారేమో అన్నట్టుగా అందరికీ ఒక్కొక్క డ్రెస్ ఎక్స్ట్రా పెట్టుకునే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పబ్లిక్ ఉన్నారన్నారు కదా, అందుకని చెప్పేసి ఆ రోజు ఇంకా నేను ఇట్లా బ్యాగ్ సర్దుతున్నాను. ఇంకా వచ్చి రూమ్ వెకెట్ చేయాలి అని చెప్పి అన్నారనమాట వాళ్ళు వచ్చేసి. నేనుండి ఎందుకు ఇంకా మాకు నైట్ వరకు టైం ఉంది కదా, మేము చిన్నగా వెళ్తాంలేండి ఒక 1 అవర్ ఆగి అంటే, లేదండి రూమ్ వెకెట్ చేయాలి, పబ్లిక్ ఉన్నారు, ఖాళీ చేయాలి అన్నారు. ఇంకా సరేలే ఒక 1 అవర్ తర్వాత ఖాళీ చేస్తామని చెప్పాము. చెప్పి 4 వరకు అలా రూమ్లోనే ఉన్నామన్నమాట. కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా 4 కల్లా బయలుదేరాము. ఇలా సత్రం బయటనే లెమన్ జ్యూస్, లెమన్ సోడా చేసే అంకుల్ ఉంటారనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ లెమన్ సోడా అయితే తాగుతున్నాము. సత్రం ముందే ఉంటుందన్నమాట. అలా ఇంకా సత్రం నుంచి 4 ఓ క్లాక్కి బయట రూమ్లో నుంచి 4 ఓ క్లాక్కి బయటికి అయితే వచ్చాము. వచ్చి రాగానే ఇంకా మా పిల్లలు ఈ లెమన్ సోడా కావాలి అని అడిగారనమాట. సరే అని చెప్పి వాళ్ళకి లెమన్ సోడా ఇప్పించి నేను కూడా కొంచెం అయితే తాగాను. నాకు ఎక్కువగా అలవాటు ఉండదు, కానీ ఈ మధ్య ఎందుకో తాగుతున్నాను. సోడా తాగితే కొంచెం కడుపు కూడా ఫ్రీ అవుతుంది, అలా గ్యాస్ పోతుంది కదా అన్నట్టుగా ట్రై చేస్తున్నాను అనమాట. అలా లెమన్ సోడా కూడా తాగేసి ఇంకా బయలుదేరి ముందుకు వచ్చాము. వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ సాక్షి గణపతి ఉంటుంది కదా, కంపల్సరీగా srisailam వెళ్ళిన వాళ్ళు ఈ సాక్షి గణపతి దర్శనం చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి సాక్షి గణపతికి అయితే వచ్చి లోపలికైతే వెళ్తున్నాము. అలా సాక్షి గణపతి గుడి దగ్గరకు వచ్చేసి ఇంకా కాళ్ళు కూడా కడుక్కొని లోపలికైతే వెళ్తూ ఉన్నాము దర్శనంకి. srisailam వచ్చిన ప్రతి ఒక్కరూ కంపల్సరీగా సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి అని చెప్తూ ఉంటారనమాట. ఎందుకంటే srisailam వచ్చాము అని అటెండెన్స్ వేస్తున్నట్టంట ఇక్కడ, అలా అంటూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా దర్శనంకి వచ్చాము. ఇక్కడ అటెండెన్స్ వేసి వెళ్దాం అనేసి వచ్చామన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ ఫోన్స్ అయితే అలా ఉండదు కాబట్టి ఇంతవరకు అలా బయట పైన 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 అలా వీడియో అయితే తీశానమాట. దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చాక ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
ఇంకా స్టార్ట్ అయిపోయి ముందుకొస్తూ ఉన్నాము. ఇంకా మా చిన్నోడు ఏంటంటే వెనకాల సీట్ ఉన్నా కూడా వెళ్ళి కూర్చోడండి. ఎంతసేపు మీదనే కూర్చుంటా అంటాడు. అలా నన్ను బెదిరిస్తున్నాడనమాట మీద కూర్చుంటా అని. లేదు అంటే అలా మధ్యలో నిల్చుంటాడు. ఇంకా ఏదో ఏదో కామెడీ చేస్తూ ఉంటాడండి మంచిగా. అవి మంచిగా రా వాయిసే పెడదామనుకుంటే మా వారేమో ఏమైనా కార్‌లో సాంగ్స్ యాడ్ చేసి పెడతారు. ఆ సాంగ్స్ యాడ్ మనం ఆ ఒరిజినల్ వాయిస్ పెడదామంటే సాంగ్స్ ఉంటే కాపీరైట్ వచ్చేస్తది కదా! అలా ఒరిజినల్ వాయిస్ అయితే నేను పెట్టలేకపోతూ ఉన్నాననమాట. అలా ఇంకా ముందుకు బయలుదేరి వస్తూ ఉంటే ఇక్కడ సడెన్‌గా మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది ఎవరికో. ఆ కార్ అనేది డైరెక్ట్‌గా అందులోకి దిగిపోయి చెట్టునైతే గుద్దేసింది. ఇంకా నేను ఇంకా ఆపి వీడియో అలా అయితే ఏమి తీయలేదు. ఎందుకు అంటే తీయడం కూడా కరెక్ట్ కాదు కదా! ఇంకా సరే వేరే వాళ్ళైతే ఉన్నారు కదా చూసుకోవడానికి. అందుకని చెప్పి ఇంకా మేము కూడా కార్ అయితే ఏం ఆపలేదు. వచ్చేసాం ముందుకి. అలా కిందికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలు మళ్ళీ ఆకలి అని స్టార్ట్ చేశారు. మా పిల్లలేంటంటే అన్నం తినమంటే కొద్ది కొద్దిగానే తింటారండి. అస్సలు తినరు అన్నం తినమంటే. ఇలా స్నాక్స్ అలాంటివి ఏవైనా ఉంటే మాత్రం మంచిగా తింటారు. ఇంక ఇక్కడ ఒక దగ్గర అయితే ఆపాము. ఆపి మిర్చీలు, పునుగులు ఉంటే మిర్చీలైతే చాలా వేడి వేడిగా అప్పుడే వేశారనమాట మేము వెళ్ళగానే. ఇంకా మిర్చీలు తీసుకొని నేను మా వారైతే తింటూ ఉన్నాము. మేము మిర్చీలు తింటున్న సేపట్లో ఇంకా పునుగులు కూడా వేశారనమాట. ఆ పునుగులు అవుతూ ఉన్నాయి. అందుకని చెప్పి పిల్లలు ఖాళీగా ఉన్నారు. మేము మిర్చీలు తినగానే పునుగులు కూడా అయ్యాయన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా పునుగులైతే తింటూ ఉన్నారు. మిర్చీలు తినరండి వాళ్ళు. ఎందుకంటే లోపల కారం అవుతదంట. అందుకని చెప్పి మిర్చి అస్సలు తిననంటారు. ఇంకా వాళ్ళకి పునుగులు ఇప్పిస్తే వాళ్ళు తిన్నారు. తిని ఇంకా బయలుదేరిపోయి ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నామన్నమాట. మేము ఎన్నింటికి 4కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి 9 అయ్యిందనమాట టైము. సంక్రాంతి రోజు ఈ విధంగా srisailam అయితే వెళ్ళేసి మంచిగా దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఇది కనుమ రోజు అండి, నెక్స్ట్ డే. ఇంకా మా పిల్లలు భోగి సంక్రాంతి రోజు కైట్స్ ఎగరేయలేదు కదా, ఇంకా కనుమ రోజు మంచిగా కైట్స్ అయితే ఎగిరేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఫస్ట్ టైము మా బిల్డింగ్ పైకి రావడము నాకు అంత వింత వింతగా ఉంది. మేము వచ్చి 1.5 ఇయర్ అయిపోయింది ఇక్కడికి వచ్చి, 2 ఇయర్స్ దగ్గరకు వస్తుంది. నేను ఎప్పుడు పైకి ఎక్కలేదు, ఫస్ట్ టైం అనమాట మా బిల్డింగ్ పైకి ఎక్కాను. ఎక్కి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ నుంచి చూస్తే మా చెల్లె వాళ్ళ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ని కూడా వీడియో తీస్తున్నాను అనమాట. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి like, share, comment and subscribe to my channel. Thank you for watching.